Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? చాలా ఓపిక పట్టిన తనని ఆపడానికి ఒక చెంపదెబ్బ కొట్టాడు అగస్త్య. ఇక ప్రాప్తి సైలెంట్ అయిపోయి ఏడుస్తూ కూర్చుంది. ఏదో ఫైల్ కోసం వచ్చిన అశ్విన్ వీళ్ళ రూమ్లోంచి పెద్దగా సౌండ్ వినిపించడంతో లోపలికి వచ్చి వాళ్ళని అలా చూసి షాక్ అవుతాడు. ఏంటన్నయ్య ఇది అంటూ ప్రాప్తిని పట్టుకుంటాడు. మరేం చేయాలి, చెప్తే విననప్పుడు ఎక్కడికో పారిపోతుందంట, భయపడుతుంది, ఇంత పిరికితనం ఏంటి తనకు అంటాడు చికాకుగా. తన మెడలోంచి టై లాగేసి మరీ అరుస్తాడు అగస్త్య. నా మీద నమ్మకం లేదా? తన ఎదుట ఉన్నవాడు అంత పెద్ద తోపా? బలహీనపై దాడి చేస్తున్నాడు వాడు. నాలాంటోడు ఇప్పటి వరకు తగిలి ఉండడు కదా వానికి. ఇస్తా ఇస్తా వాడికి ఎప్పుడు ఎలా ఎక్కడ బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. వాడి సంగతి సరే, నువ్వేంటి నా బలం కావాలి కానీ బలహీనత అవుతావా? మరొకసారి పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తున్నావు. ఇది వరకు అలాగే చేశావు. పారిపోవడం, తప్పించుకొని తిరగడం, సమస్యని ఫేస్ చేయడం నేర్చుకో ప్రాప్తి. అప్పుడే మన స్టామినా ఏంటో ఎదుటి వాళ్లకు తెలిసి మన దగ్గరికి రావడానికి భయపడతారు. లేదు ఇలాగే పారిపోతాను అంటే ఎంత దూరమైనా వస్తారు. ఇప్పుడు హైదరాబాద్, తర్వాత బెంగళూరు, లేదంటే ఇంకెక్కడికైనా. నువ్వు వెళ్ళిన ప్రతి చోటికి నువ్వు పరుగు పెడుతున్నంతసేపు వేటాడుతూనే ఉంటారు. ఒక్కసారి నిలబడి సవాల్ విసురు, అప్పుడు తెలుస్తుంది ఎదుటి వారిని ఎందుకు తక్కువ అంచనా వేశామా అని అని అంటాడు అగస్త్య. నా బాధ నా గురించి కాదు, పాప గురించి. పాప వాళ్ళింటి అమ్మాయి. వాడు కోమాలో ఉన్నప్పుడు ఇంత భయం ఉండేది కాదు. ఇక ఇప్పుడు మీ గురించి కూడా నేను ఆలోచించాలి. నా వల్ల మీకు నష్టం జరగకూడదు. మీకు బిజినెస్ మాత్రమే తెలుసు. వేరే వాళ్ళని వేధించడం, శాసించడం, దౌర్జన్యం చేయడం మీకు రాదు. కానీ వాళ్లకు ఇవి మాత్రమే తెలుసు. నా వల్ల మీకు ఏదైనా హాని జరిగితే అంటూ ఏడుస్తుంది ప్రాప్తి. వెంటనే దగ్గరికి తీసుకున్నాడు అగస్త్య ఆమెని. అలా ఏమీ జరగదు, పిచ్చిదానిలాగా ఆలోచించకు అంటూ. వదిన, నువ్వు అన్నయ్యని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. పాప ప్రాణాలతో ఉండగానే పాతి పెట్టాలని చూసిన వాళ్ళు ఇంకా తనని ఆ ఇంటి బిడ్డ అని అనుకుంటారా? తనకు హాని చేయాలని చూస్తారు. ఎప్పుడైతే నువ్వు అన్నయ్యను పెళ్లి చేసుకున్నావో అప్పుడే తను ఈ ఇంటి బిడ్డ అయిపోయింది. అది నిరూపించుకోవడానికి ఏదైనా చెయ్యడానికి మేము వెనుకాడం, అది గుర్తుంచుకో. పదే పదే ఆ ఇంటి బిడ్డ అని నువ్వు అనకు, మర్చిపో ఆ విషయం. సనా పెద్దదవుతుంది. తనకి ఈ విషయం తెలిస్తే తన చిన్న మనసు ఎన్ మీద ఎంత ప్రభావం చూపిస్తుందో నీకు తెలుసా అంటాడు అశ్విన్. కానీ తను స్కూల్కి వెళ్తుంది. ఇప్పటిదాకా వీళ్ళ భయంతో నేను స్కూల్కి పంపించలేదు, నాకు చాలా భయంగా ఉంది అంటుంది ఏడుస్తూ ప్రాప్తి. వదిన, అన్నయ్య గురించి నీకు తెలీదు, అక్కడ పాప కోసం ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారో తెలుసా అంటూ అగస్త్య ఫోన్ తీసుకొని ఓపెన్ చేసి చూపిస్తాడు. దాదాపు పది పదిహేను మంది స్కూల్ చుట్టూ కాపలా కాస్తున్నారు. అలాగే తను ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అన్ని సీసీ కెమెరా తనకు పెద్ద కవచమే ఏర్పాటు చేశాడు అగస్త్య. అది దాటి వెళ్ళడం ఎవరి తరం కాదు. అవి చూడగానే ప్రాప్తి రిలాక్స్ అవుతుంది కాస్త. కానీ ఈ సమస్య ఇంతటితో ఆగిపోదు కదా అంటుంది మళ్ళీ. ఆగిపోకూడదు కూడా. ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కారం ఎదురు కావాలి తప్ప అలాగే వదిలేస్తే ఇంకా పెద్దదవుతుంది. దాని గురించి నేను ఆలోచిస్తా, నువ్వు పిచ్చిదానిలాగా ఏడుస్తూ కూర్చోకు అంటాడు అగస్త్య. వెంటనే తన ఫోన్లోని వీడియోని డిలీట్ చేసి, ఇంట్లో ఉంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి, రేపటి నుంచి ఆఫీస్కి తీసుకురా అన్నయ్య అంటూ వెళ్ళిపోతాడు అశ్విన్. ప్రాప్తిని ఫేస్ వాష్ చేసుకోమని పంపించి సుధీర్కి కాల్ చేస్తాడు. తను రావట్లేదు, కాస్త చూసుకోమని చెప్తాడు అగస్త్య. నానా శైలా, ఆ నాగుడిగాడి ఫోన్లో ఫోన్ నెంబర్ దొరికింది అన్నావు, మరి దాన్ని పట్టుకోవా అడిగింది తలకు మసాజ్ చేస్తూ రాజమణి శైలేష్ని. ఇక అది ఎంతో దూరం పారిపోదమ్మా, దాని అడ్రస్ పట్టుకుంటాను, ముందుగా దానికి ఒక వీడియో పంపించాను అంటూ వీడియో చూపిస్తాడు. అయ్యో ఎందుకు తీసావు, మళ్ళీ పోలీసులకు తెలిస్తే నిన్ను పట్టుకుపోరు అడుగుతుంది రాజమణి. అలా ఎలా పట్టుకుంటారు, వీడియోలో వాడొక్కడే ఉన్నాడు, నేను కం కనిపించడం లేదు కదా అంటాడు శైలేష్. సరే మంచిది అని అంటూ ఉండగా అప్పుడే తనకి ఫోన్ వస్తుంది. అత్తారింట్లో ఉన్న రాగిని ఆత్మహత్యకు ప్రయత్నించింది అని. అయ్యో అయ్యో ఇప్పుడు ఏం చేయాలి కంగారు పడిపోయింది రాజమణి. చస్తే చావని, అదేమైనా మన పేరు ఉద్ధరించిందా అంటాడు శైలేష్. అది కాదురా, దాని ఐదు నెలల కడుపు పోయింది, కానీ చాలా సీరియస్గా ఉందంట అంటూ ఏడుస్తుంది రాజమణి. మరింకే, వాళ్ళ కాపురానికి అడ్డుగా ఉన్న కడుపు కూడా పోయింది, ఇక వాళ్ళే సర్దుకుంటారు, కానీ నువ్వు కలుగ చేసుకోకు అన్నాడు. కానీ హాస్పిటల్కి వెళ్ళి చూడాలి కదా అంటుంది. అవసరం లేదు, కావలసినంత కట్నం లాంఛనాలు ఇచ్చాం, వాళ్ళే బాగా చూసుకుంటారు అనగానే వీపు పైన ఒక కట్టెతో దెబ్బ పడింది. వెనక్కి తిరిగి చూస్తే కోపంగా చూస్తున్నాడు శేషుశాస్త్రి. నా భార్యని వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేసింది కాక బలవంతంగా ఉంచుతావా? అసలు నువ్వు ఒక తల్లికే పుట్టావా?
నిన్ను చంపేస్తాన్రా ఇవాళ అని వాళ్ళ మాటలు విన్న శేషు అరుస్తున్నాడు. అంతే కోపంగా పైకి లేచి శేషు గొంతు పట్టుకొని గోడకు అదిమి పట్టి, ఏదో పోని అని బతకనిస్తున్నాను నిన్ను నీ కొడుకుని, నా పైన చెయ్యి లేపుతావా? రేయ్ ఎవర్రా అక్కడ అనగానే శైలేష్ మనుషులు పరిగెత్తుకుంటూ వస్తారు. వీడిని మన రైస్ మిల్ గోడౌన్లో కట్టేయండి, వీడి వీడి కొడుకుని కూడా. ఇప్పటి వరకు నా మంచితనమే చూశారు, ఇప్పుడు నాలోని చెడ్డతనాన్ని కూడా వీళ్ళు చూస్తారు అంటాడు శైలేష్. ఒరే నాన్న, ఈ గొడవలో పడి మనం హాస్పిటల్కి వెళ్ళే విషయం మర్చిపోయాను. నువ్వు బాగా అయితే ఒకసారి వచ్చి చూపించుకోమన్నాడు. ఇంకేమో టెస్టులు చెయ్యాలి అన్నాడు డాక్టర్ గారు అంటుంది రాజమణి. అలాగే అమ్మా, అది ఎలాగో హైదరాబాద్లో కనిపించింది అన్నావు కదా, వెళ్దాం. దాన్ని, దాని పిన్నిని, అది ఎత్తుకెళ్ళిన చిన్నదాన్ని అందరినీ కలిపి కట్టుగా పైకి పంపించేసే వద్దాం అంటాడు శైలేష్ రాక్షసంగా నవ్వుతూ. అలాగే నేను పట్నం వెళ్ళే ఏర్పాటు చూస్తాను అంది రాజమణి ఎక్కడలేని హుషారుతనంతో. ప్రాప్తి విషయం అశ్విన్ ద్వారా తెలిసిన రఘురాం చాలా బాధపడ్డాడు. ఈ టైంలో నీ సపోర్ట్ తనకి చాలా అవసరం నాన్న, మిగతా విషయాలు నేను చూసుకుంటాను, నువ్వు ప్రాప్తిని పాపని చూసుకో అని చెప్తాడు అగస్త్యకి. తను చాలా మూడీగా ఉండడంతో అశ్విన్ ఫ్యామిలీ మొత్తం డిన్నర్కి ఏర్పాటు చేస్తాడు. మోనిషాని స్పెషల్గా పిలుస్తాడు. మామీ నన్ను రెడీ చేయి, బాబా బయటికి తీసుకెళ్తా అంటుండు, నిన్ను కూడా రెడీ కమ్మన్నాడు పప్పని కూడా సనా చెప్తుంది క్యూట్గా. నేను రాను, నువ్వు వెళ్ళు బాబాతో అంటుంది ప్రాప్తి. నో దా మమ్మీ అంటూ గొడవ మొదలు పెడుతుంది పాప. ప్రాప్తి నువ్వు కూడా రెడీ అవ్వు, కొంచెం చేంజ్ అవుతుంది నీకు నాకు. డాడీ వెళ్ళమన్నాడంట డిన్నర్కి, ఇంకా తప్పక వెళ్ళాల్సిందే మనం అంటూ వాష్రూమ్లోకి వెళ్తాడు అగస్త్య. మామీ అంటుంది సనా క్యూట్గా ఫేస్ పెట్టుకొని. ఇప్పుడు ఎలా అన్నట్టుగా ఉంది తన ఎక్స్ప్రెషన్. నా మాట ఎవరు వింటారు, అందరూ నీ మాటలే వింటారు అంటూ ముద్దు పెట్టుకొని నేను రెడీ చేసి నేను రెడీ అవుతాను అని పాపకి చెప్తుంది. పాప హ్యాపీ అవుతుంది. తన రూమ్కి తీసుకెళ్లి పాపను రెడీ చేస్తుంది. అగస్త్యకి పాపను తను రెడీ అవుతుంది. ఇక బయలుదేరుతారు రెస్టారెంట్కి. నెక్స్ట్ డే ఆఫీస్కి రమ్మంటే రాను అంటుంది ప్రాప్తి. పాపని స్కూల్కి పంపించేసి ఇంట్లోనే ఉంటుంది. అప్పుడే తన ఫోన్ మోగుతుంది అనోన్ నెంబర్ నుంచి. ఎవరు అని కాసేపు ఆలోచించి లిఫ్ట్ చేస్తుంది ప్రాప్తి. హలో అని వినిపిస్తుంది అటువైపు నుంచి ఒక male voice. Hello who is అని అడుగుతుంది ప్రాప్తి. నేను ప్రాప్తి గారు జాన్ని మాట్లాడుతున్నాను అని వినిపిస్తుంది ప్రాప్తికి. ఆ చెప్పండి జాన్ గారు అంటుంది. అది మా చెల్లెలి విషయం ఏం ఆలోచించారు అని అడుగుతాడు.
ఉన్న సమస్యలు సరిపోలేదని ఇదో కొత్త సమస్య అనుకుంటూ నేను ఈవినింగ్ కాల్ చేస్తానండి అంటూ కట్ చేయబోతుండగా వన్ మినిట్ అంటాడు జాన్. ఏంటి అని అడుగుతుంది. మీ పేరు చెప్పలేదు అంటాడు. మీకేమైనా పిచ్చా? ఇందాక పిలిచారు కదా ప్రాప్తి, అదే నా పేరు కాస్త చికాకుగా అంటుంది. Thank you అండి, అడగగానే పేరు చెప్పినందుకు thank you so much అంటాడు జాన్. వీడి సిస్టర్కే కాదు వీడికి కూడా బ్రెయిన్ పాడైనట్టుంది అనుకుంటూ కాల్ కట్ చేస్తుంటే మరొకసారి హలో ఇంకొక డౌట్ అంటాడు. చెప్పండి ఏంటి డౌట్ అడుగుతుంది ప్రాప్తి అసహనంగా. మీ ఇంట్లో ఉండడానికి ఎస్ అని ఎప్పుడు చెప్తారు అని అడుగుతాడు. నేను ఎస్సే చెప్తానని మీకెలా తెలుసు అని అడిగింది. మీరు ఎస్ మాత్రమే చెప్తారండి, నాకు బాగా తెలుసు. అది కాకుండా ఇప్పుడు నో చెప్పండి చూద్దాం. అలా చెప్పలేరు కాబట్టి ఇంకా ఆలోచిస్తున్నారు. ఫైనల్లీ మీరు ఎస్ అని చెప్తారు. అది త్వరగా చెప్పండి, ఇక్కడ మా రాక్షసితో పడలేకపోతున్నాను, వెంటనే ఇద్దరం అక్కడికి వచ్చేస్తాం, త్వరగా ఎస్ చెప్పండి ప్లీజ్ ప్రాప్తి గారు అంటాడు. నా సమస్యలు నాకుంటే వీళ్లతో పెద్ద తలనొప్పి తయారైంది అనుకుంటూ ఒకటే నిర్ణయం తీసుకుంది. ఎలాగో శైలేష్ రాజమణి చివరికి అగస్త్య తల్లి తడుచుకున్నా తము విడిపోలేదు. వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు గడ్డిపోచతో సమానం. ఆ లైలా మమ్మల్ని విడదీస్తుందా? అలా అని ఒక్కోసారి ఎదుటి వాళ్ళని తక్కువ అంచనా వేయలేం కదా. ఎందుకైనా మంచిది ఒకసారి అగస్త్యతో మాట్లాడాలి అని మనసులో అనుకుని నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను, అప్పటి వరకు ఓవర్ ఎగ్జైట్ అవ్వకండి అంటూ అటువైపు నుంచి మాట వినకుండానే కాల్ కట్ చేస్తుంది ప్రాప్తి. తన కోపానికి కూడా నవ్వుకున్నాడు జాన్. ఏమైందన్నయ్య, ఎప్పుడు వెళ్దాం అని అడిగింది లైలా. టుమారో మార్నింగ్ వెళ్దాం, అప్పటి వరకు విసిగించకు, కామ్గా తిని పడుకో. ఫాతిమా కాస్త తనని చూసుకోండి మీరు, నాకు కొంచెం వర్క్ ఉంది అంటూ తన రూమ్లోకి వెళ్ళబోయాడు. ఒక్క నిమిషం, కనీసం అగస్త్య నంబర్ అయినా ఇవ్వండి, తనతో మాట్లాడితే నాకు కాస్త హాయిగా ఉంటుంది అంటుంది లైలా. ఈ టైంలో వాడు బిజీగా ఉంటాడు, డిస్టర్బ్ చెయ్యకు, ఈవినింగ్ ఇస్తాను అంటాడు. అసలు మీ ఉద్దేశం ఏంటి? మేము కలిసి ఉండడం మీకు ఇష్టం లేదా? ఎందుకు ప్రతిదానికి అడ్డుపడుతున్నారు? హ్యాపీగా వాళ్ళ అవుట్ హౌస్ లో ఉండేదాన్ని, హాస్పిటల్ నుంచి అక్కడికే తీసుకెళ్ళొచ్చు కదా. ఇప్పుడు చూడు, వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాల్సి వస్తుంది. ఇదంతా మీ వల్లే అరుస్తుంది లైలా.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్లో చెప్పండి. అలాగే రేపు అగ్నిసాక్షి సీరియల్ ఎండ్ అవ్వబోతుంది. దాని ప్లేస్లో నెక్స్ట్ డే నుంచి నా ప్రేమ నువ్వే అనే సీరియల్ మొదలవుతుంది. నా అన్ని సీరియల్స్ని ఆదరించినట్టుగానే ఈ సీరియల్ని కూడా ఆదరిస్తారని నమ్ముతూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.